నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగినటువంటి పొలిట్ బ్యూరో సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా సూపర్ సిక్స్ పథకాలు హామీ కావడం లేదని వైసీపీ ఎప్పుడు విమర్శిస్తూ ఉంటుంది. మరి ఈ నేపథ్యంలోనే నిన్న జరిగినటువంటి ఈ పోలిట్ బ్యూరో సమావేశంలో సూపర్ సిక్స్ పైన ఎస్పెషల్గా కొన్ని కీలక విషయాలు తీసుకోవడం జరిగింది. మరి అసలు ఏ నిర్ణయాలు తీసుకున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Senior Journalist Doctor Bharath Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా సూపర్ సిక్స్ హామీలు అమలు అవ్వట్లేదు, అసలు ప్రజా సమస్యలను పట్టించుకోవట్లేదు అని చెప్పి వైసీపీ ఎప్పుడు కూడా విమర్శిస్తుంది. ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి పోలిట్ బ్యూరో సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తుంది. మరి ఆల్రెడీ ఇంప్లిమెంట్ అవుతున్న ఉచిత సిలిండర్ల విషయంలో కానివ్వండి, లేదు అంటే మరో రెండు నెలల్లో ఫ్రీ బస్ కూడా వస్తుందన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. మొత్తానికి నిన్న జరిగినటువంటి పోలిట్ బ్యూరో సమావేశంలో తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలు ఏంటి, అవి ఏ విధంగా ప్రజలకు అనుకూలంగా ఉంటాయి?
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి సూపర్ సిక్స్ అనే దాన్ని తీసుకురావడం జరిగింది. దాదాపు సంవత్సరం పూర్తవుతున్న సందర్భంలో వైసీపీ ఇప్పుడు దాన్ని ప్రధాన అస్త్రంగా చేసుకొని సూపర్ సిక్స్ అమలు అవ్వట్లేదు, ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు అనేది ఒక విమర్శ చేస్తుంది. అంటే కొన్ని అమలు చేస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో అమలు చేయట్లేదు అనేది వైసీపీ పార్టీ వాదన. అయితే నిన్న పోలిట్ బ్యూరో సందర్భంగా కొన్ని కీలక అంశాలను పోలిట్ బ్యూరో సభ్యులకు వెల్లడించడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా మనం బీజేపీ Janasena తో కూటమితో చర్చించిన తర్వాత ఈ పథకాల అమలుకు సంబంధించి దిశానిర్దేశం చేద్దాం, దీనికి ఒక క్యాలెండర్ను కూడా రిలీజ్ చేద్దామని చెప్పి అందులో ముఖ్యమైన అంశాన్ని మనం చూసుకున్నట్టయితే గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఇప్పుడున్న పథకంలో మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. ఆ ఉచిత సిలిండర్లు వాళ్ళు కొనుక్కుంటారు. అయితే కొనుక్కోవడానికి ముందే వాళ్ళకు ఎవరికైతే వైట్ రేషన్ కార్డు అర్హులు ఉంటారో వాళ్ళకు ముందుగానే మూడు సిలిండర్లకు సంబంధించిన డబ్బులు వేస్తాం, వాళ్ళు వచ్చినప్పుడు కొనుక్కుంటారు. అంటే ఆ మూడు ఫ్రీ. దాని తర్వాత ఎక్సెస్ ఉంటే వాళ్ళు కొనుక్కునే అవకాశం ఉంటుంది. జనరల్గా మూడు సిలిండర్లతోటి సరిపోతుంది అనేది ప్రభుత్వ అంచనా మనం చూస్తున్నప్పుడు కూడా. అంటే ఒకవేళ వచ్చిన తర్వాత డబ్బు సిలిండర్ తీసుకున్న తర్వాత వీళ్ళు డబ్బులు కట్టిన తర్వాత ఆ డబ్బులు ఫ్రీగా తర్వాత రావడం అనేది కాకుండా ముందే వేస్తామనేది కీలకంగా నిర్ణయంగా చేపచ్చు. ముందే ఎవరైతే ఖాతాల్లో డబ్బులు పడిపోతాయి. దాంతో పాటుగా మనం చూసుకున్నట్టయితే ఇక ఉచిత బస్సు, ఉచిత బస్సుకు సంబంధించి చాలా పెండింగ్ సంబంధించి వైసీపీ విమర్శలు చేస్తుంది, ఉచిత బస్సు ఎప్పుడు అమలు చేస్తారని చెప్పి. అయితే మరో రెండు నెలల్లో ఉచిత బస్సు అమలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పడం జరిగింది. దాంతో పాటుగా మనం చూసుకున్నట్టయితే లక్ష మంది వృద్ధాప్య వితంతు పింఛన్లకు సంబంధించి కూడా దాన్ని కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. సుఖీబాబాకు సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే పిఎం కిసాన్ది ఎప్పుడైతే పడుతుందో దాంతోపాటు సుఖీబాబా కూడా డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. అంటే ఒక క్యాలెండర్ని రిలీజ్ చేయడానికి పూనుకోవడం జరిగింది. ఏ నెలలో ఏ కార్యక్రమం చేపట్టబోతున్నాం అనేది ఒక క్లారిటీ కోసం చెప్పడం జరిగింది. రెండు నెలల్లో ఇది, తర్వాత ఇది, ఒక వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తామని చెప్పడం జరిగింది. అయితే ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ అంతర్గత వ్యవహారంగా మనం చూడొచ్చు. మహానాడుకు సంబంధించి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. అంటే ఇది మళ్ళా కూటమి ప్రభుత్వం కాబట్టి Janasena బీజేపీతో చర్చించిన తర్వాత కేబినెట్ నిర్ణయం తర్వాత ఇవన్నీ అంశాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఈలోపు ఒక క్యాలెండర్ను చెప్పే అవకాశం ఉంది. అంటే ఏ మంత్ నుంచి ఏ నెల నుంచి ఫ్రీ బస్ అమలు అవుతాయి, ఎప్పుడు వితంతు పింఛన్లు అమల్లోకి వస్తాయి, ఎప్పుడు ఇది సిలిండర్ల ఖాతాలో డబ్బులు పడతాయి, ఇవన్నీ కూడా ముందుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో సూపర్ సిక్స్ అనేది దానిపై దానికి అనుగుణంగా అడుగులు పడుతున్నట్టుగా నిన్న పోలిట్ బ్యూరో సమావేశం ద్వారా తేటమే తెల్లమైందని మనం చెప్పొచ్చు.
పోలిట్ బ్యూరో సమావేశంలో ఒక ఇంకో కీలక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. మరి టీడీపీ ఎప్పుడు ప్రతిష్టాత్మకంగా నిర్వహించే మహానాడును కడపలో నిర్వహిస్తున్నట్లు ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో నిర్వహిస్తున్నట్లు చెప్పడం జరిగింది. అంటే ఎప్పుడు లేని విధంగా కడపలో రాయలసీమలో మహానాడును నిర్వహించడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే జనరల్గా టీడీపీ పార్టీ తిరుపతిలో కానీ హైదరాబాద్లో కానీ అన్ని చోట్ల నిర్వహిస్తుంటుంది. కాకపోతే గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి కడప నుంచి ఉన్నాడు కాబట్టి, కడపలో గెలిచాడు కాబట్టి, పులివెందుల్లో ఉన్నాడు కాబట్టి అక్కడ కొంత టీడీపీ అంటే వైసీపీ ఇప్పటికి కూడా కొంత బలంగా ఉందని నమ్ముతున్న క్రమంలో వచ్చిన ఎమ్మెల్యేలు కూడా కొన్ని అక్కడి నుంచి రావడం జరిగింది. కడప ఎంపీ కూడా వైసీపీ ఎంపీ ఉండడం జరిగింది. అక్కడ కొంత మన క్యాడర్ని బలోపేతం చేయడం, క్యాడర్కి ధైర్యం చెప్పడం, క్యాడరు అంటే నిరాశ చెందకుండా ఉండడం, ఎందుకంటే వైసీపీ దాడులను ఎదుర్కొన్న కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలు ఉంటారు కాబట్టి వాళ్ళకి ధైర్యం చెప్పడానికి కడపలో నిర్వహించినట్టయితే కార్యకర్తల్లో ఉత్సాహం, ఒక జోష్ వస్తుందని చెప్పి ఒక వ్యూహాత్మక నిర్ణయంగా మనం చెప్పొచ్చు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.